కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలోని బాలాజీనగర్లో 18 ఏళ్లుగా నిరుపయోగంగా ఉన్న నీళ్ల ట్యాంక్ 50 లక్షల ప్రజాధనం వృధా అవుతుందని, శ్మశానాన్ని తలపించేలా పరిసర ప్రాంతం తయారవుతున్న నగరపాలక సంస్థ అధికారులు స్పందించడం లేదని, ట్యాంకుకు కనెక్షన్ ఇచ్చి రోజు తాగునీరు సరఫరా చేయాలని ప్రజలతో కలిసి పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో గల బాలాజీనగర్లో తాగునీటి సమస్య పరిష్కరించేందుకు పంచాయతీరాజ్ శాఖ నీళ్ల ట్యాంకు నిర్మించి 18 ఏళ్లు గడుస్తున్నా అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదని బాలాజీనగర్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షులు ఎం మాణిక్యారెడ్డి, సహాయక కార్యదర్శి ఎస్ లతీఫ్ బాషా, న్యాయవాది ఎం రవికుమార్ విమర్శించారు. పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధులతో కలిసి ఆ ప్రాంతంలో బుధవారం ఉదయం పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో రోజు విడిచి రోజు తాగునీరు నీళ్లు వదులుతున్నారని, నీళ్ల ట్యాంక్ కనెక్షన్ ఇచ్చి ప్రతిరోజు తాగునీరు సరఫరా చేయాలని పలు శాఖల అధికారుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, ఏ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులు ఉండే బాలాజీ నగర్కు ప్రత్యేక గుర్తింపు ఉన్నప్పటికీ ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురవుతూనే ఉందని అన్నారు. 50 లక్షల విలువైన నీళ్ల ట్యాంక్ నిరుపయోగంగా ఉందని అన్నారు. ట్యాంకుకు కనెక్షన్ ఇచ్చి స్థానిక ప్రజల తాగునీటి సమస్య పరిష్కరించాలని, ప్రజాధనాన్ని కాపాడాలని నగరపాలక సంస్థ కమిషనర్ను కోరారు. ఈ పర్యటనలో బాలాజీనగర్ సొసైటీ సభ్యులు కె మోహన్ రావు, సహాయక కార్యదర్శి మధుకుమార్, సలహాదారులు ఈ లింగారెడ్డి, ఎంసీ పుల్లయ్య, పీపీఎస్ఎస్ నాయకులు మహమ్మద్ యూనుస్, సివి వర్మ, ఎస్ఆర్ గౌడ్, కె సీను తదితరులు పాల్గొన్నారు.
ఈ ట్యాంకు 2008లో నీటి సమస్య ఉన్నప్పుడు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ట్యాంక్ వరకు కట్టినారు. దానికి కనెక్షన్ ఇవ్వలేదు, వాటర్ రావట్లేదు. మేము అప్పటి నుంచి ఆ రోజు నుంచి, అంటే 2008 నుంచి మొన్నటి దాకా కార్పొరేషన్ అయిన తర్వాత కానీ, మున్సిపాలిటీ అయిన తర్వాత కానీ, కార్పొరేషన్ తర్వాత కానీ వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం కమిషనర్ గారికి, తర్వాత పెద్దలందరూ కూడా. కానీ ఈ రోజు వరకు మా సమస్య తీరలేదు. నేనేమంటానంటే, కానీ ఇది ఒక గవర్నమెంట్ యొక్క సొమ్ము వృధా కాకుండా ఉండాలని నా ఉద్దేశం. తర్వాత ఈ పార్కు స్థలము అటు నిరుపయోగంగా ఈ స్థలాన్ని ఆక్రమించుకుంది, లేదా కనీసం ట్యాంకులో నీళ్ళు వచ్చినా ప్రజలకు ఉపయోగపడతాయి.
మంచినీటి పథకాన్ని ఏ రకంగా ఉపయోగం లేకుండా నిరుపయోగంగా ఉంచారు. మరి ప్రజల సొమ్ము ఈ రకంగా దుర్వినియోగంగా ఉపయోగించి దాన్ని వాడుకలో తేకుండా ప్రజాధనాన్ని వృధా చేస్తున్న అధికారులు దీనిపై స్పందించి ఇకనైనా వాటర్ ట్యాంక్ పనికి వచ్చే విధంగా, స్థానిక ప్రజల అవసరాలు తీర్చే విధంగా దీన్ని నిర్మాణము ప్లస్ పైప్ లైన్ కనెక్షన్ చేసి ఉపయోగంలో తీసుకురావాలని బాలాజీనగర్ డెవలప్మెంట్ సొసైటీ నుంచి మేము కోరుతూ ఉన్నాము. ఇప్పుడు
మేము ఎన్నో సార్లు అక్కడ వినతి పత్రాలు ఇచ్చి దీనికి డెవలప్మెంట్ చేయమన్నా ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ పట్టించుకోలేదు. అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ట్యాంక్ శాంక్షన్ అయింది. ఆ తర్వాత పైప్ లైన్ కూడా ఇంతవరకు వచ్చింది. కానీ ఒక 20 అడుగులు దానికి కనెక్షన్ ఇస్తే నీళ్లు ఎంతో అందరికీ ఉపయోగపడుతుంది. ప్రతి చోట ఈ ఎక్సర్సైజ్ మిషన్లు అవి పెట్టి పార్కులో అభివృద్ధి చేసినారు. ఇక్కడ ఒక రెండు బెంచీలు కూడా పెడితే స్థానికులు వచ్చి బెంచీల మీద కూర్చొని వాళ్ళు సాయంత్రం పూట పెద్ద మనుషులు పెద్దలతో బెంచ్ మీద కూర్చొని ఆహ్లాదంగా కొంచెం ఉపయోగించడానికి పడుతుంది. పిల్లలకి, పెద్దలకు కానీ ప్రతి పార్కులో ఎక్సర్సైజ్ మిషన్లు అవన్నీ ఉపయోగపడేట్లా పెట్టినారు. ఇక్కడ మాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడైనా స్థానిక ఎమ్మెల్యే కానీ దీని మీద పట్టించుకొని, కమిషనర్ గారు పట్టించుకొని దీనికి అంతా ఏర్పాటు చేస్తే మేము ఎంతో కృతజ్ఞతగా ఉంటాం. నా పేరు లతీఫ్ బాషా, బాలాజీ నగర్.
ఇదే ప్రాంతంలో ఎమ్మెల్యేలు ఇద్దరు దాదాపు నివాసం ఉన్నారు. ఇంకా ప్రజాప్రతినిధులు ఉన్నారు. అనేక మంది ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతంలో 5 సంవత్సరాలకు ఒకసారి తిరుగుతూనే ఉన్నారు తప్ప ఇక్కడ సమస్యలు పరిష్కారం కావడం లేదు. దాదాపు 20 సంవత్సరాలు కావస్తుంది నీళ్ళ ట్యాంకు నిర్మించి. 50 లక్షల రూపాయలు అయితే కూడా దీన్ని ఇంత నీళ్ళ ట్యాంక్ నిర్మించలేరు. ఇప్పుడు కొత్త నీళ్ళ ట్యాంకు ఇంతవరకు ఏ శాఖ వాళ్ళు దీన్ని ఉపయోగించుకోవడం లేదు. గతంలో పంచాయతీగా ఉన్నప్పుడు ఉపయోగించుకోలేదు, కార్పొరేషన్గా మారినాక ఉపయోగించుకోవడం లేదు. ప్రజాధనం వృధా అవుతుంటే ప్రభుత్వ అధికారులు చూస్తూ దీన్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడు 2 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తూ ఉన్నాయి, రోజు మరుసటి రోజు నీళ్ళు వస్తూ ఉన్నాయి. అవసరమైన నీళ్లు రావడం లేదు. ఒక ఇంట్లో ఒక 10 మంది, 2-3 కుటుంబాలు ఉంటే నీళ్లు చాలడం లేదు, బయట పోయి తెచ్చుకునే పరిస్థితి ఉంది. అదే ఈ నీళ్ళ ట్యాంకును ఉపయోగించుకొని మున్సిపల్ కార్పొరేషన్ యొక్క పైప్ లైన్లో ఈ ట్యాంకుకు కనెక్షన్ ఇస్తే ప్రతిరోజు కూడా బాలాజీనగర్లో ఉండేటువంటి, అట్లాగే స్టాంటాన్పురంకి సంబంధించినటువంటి కొన్ని వందల కుటుంబాలకు ప్రతిరోజు కూడా నీళ్లు అందించచ్చు. అంటే ప్రజలు రోజు నీళ్లు తాగడం ఇష్టం లేదా ఈ పాలకులకు, ప్రభుత్వ అధికారులకని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఖరీదైన స్థలం, కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం పార్కుగా అభివృద్ధి చేయండి. శ్మశానంలాగా తయారైపోయింది.
ఇది ఒకటే ఉంది పార్కు మొత్తం.
పిచ్చి మొక్కలు, కంప చెట్లు మొలిచి ప్రజలు భయపడిపోయి దీన్ని తగలబెట్టేసి లాస్ట్కు శ్మశానం కంటే హీనంగా తయారైపోయింది.
బాలాజీ చోట ఇది ఒకటే మిగిలింది పార్క్. అభివృద్ధి మేము హెల్ప్ చేసుకున్నాం, అన్నీ మింగేసినారు. మేము ఎవరికి హెల్ప్ చేస్తే వాళ్ళంతా మింగేసినారు.
అంటే ఒక నీళ్ల ట్యాంక్ చుట్టూ ఎంత శుభ్రంగా ఉండాలి, ఇంతలో ఉండేటువంటి పార్కు స్థలము ఎంత ప్రజలకు ఉపయోగపడాలి.
సర్పంచ్ మొదలుకొని ఎమ్మెల్యే, ఎంపీ ఉంది పార్కు.
అది వదిలిపెట్టి అసలు నేల విడిచి సాము చేసినట్లుగా అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు.
సేమ్ కొద్దిగా.
కాబట్టి దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు, నిజంగా మీరు ప్రజలపైన ప్రేమ ఉంటే ఆడుకోవడానికి కావాల్సినటువంటి ఈ క్రీడలకు సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా నేను కోరుతా ఉన్నాను.